భారతదేశ విద్యా చరిత్రలో NPE 1986 అనేది ఒక మైలురాయి వంటిది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, పివి నరసింహారావు గారు భారత విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఆలోచన చేశారు. 21వ శతాబ్దంలో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి మన విద్యార్థులను, మన భారతదేశాన్ని ఇప్పటి నుంచే సన్నద్ధం చేయాలి అని వాళ్ళు ఒక ఐడియా ఆలోచించారు. అందుకు అనుగుణంగా 1986లో విద్యా వ్యవస్థలో కీలకమైన మార్పులు చేయాలి అని నిర్ణయం తీసుకున్నారు. అలా NPE 1986 అనేది పుట్టింది. వాళ్ళు ఏం చెప్తారంటే 80% కరికులంలో జాతీయ అంశాలు అనేవి ఉండాలి, 20% అనేవి ఏ రాష్ట్రంలో అయినా స్థానిక అంశాలు పెట్టుకోవచ్చు. ఇలా 100% కరికులం డిజైన్ చేయాలి. ఈ 80% జాతీయ అంశాల్లో కూడా మేము 10 మౌలిక అంశాలు అనేవి ఇస్తున్నాము, అంటే 10 కోర్ కాన్సెప్ట్స్. వీటి ఆధారంగా మాత్రమే కరికులం అనేది డిజైన్ చేయబడాలి అని నిర్ణయించారనమాట. వీటి మీద ఎప్పుడు ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. Telugu methodology, English methodology, maths methodology, science methodology, social మెథడాలజీలో. కాబట్టి 10 మౌలిక సూత్రాలు ఏంటి అనేది టీచర్ అనే వ్యక్తి తెలుసుకొని ఉండాలి. ఓకే, ఇప్పుడు చూద్దాం. నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న పారాగ్రాఫ్ చూడండి. 1986 జాతీయ విద్యా విధానం 10 జాతీయ మౌలిక అంశాలను ప్రకటించింది. 1. భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర, రాజ్యాంగ బాధ్యతలు, జాతీయ ఐక్యతను పెంపొందించడం, భారతదేశ సామాన్య సాంస్కృతిక వారసత్వము, సమానత్వము, ప్రజాస్వామ్యము, లౌకికవాదము, లైంగిక సమానత్వము, సాంఘిక సమానత్వము, సాంఘిక అడ్డంకులను తొలగించడము, చిన్న కుటుంబ ప్రమాణాన్ని పాటించడము, అండ్ చివరిగా శాస్త్రీయ అవగాహనను పెంపొందించడము. ఇవి మనము బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు కనుక గమనిస్తే రాజ్యాంగం చెప్పినటువంటి విలువలు ఈ NPE 1986లో మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఒక్కొక్కటి చూసుకుంటూ రండి. భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర, మనము స్వాతంత్రం కోసం ఎలా పోరాడాము, ఎన్ని త్యాగాలు చేశాము, ఆ స్పిరిట్ అనేది మనం గుర్తుంచుకోవాలని రాజ్యాంగం కూడా మనకు చెప్తూ ఉంది. అలాగే రెండో పాయింట్ చూడండి, ఫండమెంటల్ డ్యూటీస్ మనకు ఆల్రెడీ రాజ్యాంగంలో ఆర్టికల్ 51Aలో కూడా ఉన్నాయి కదా. నెక్స్ట్ మూడోది చూడండి, జాతీయ ఐక్యతను పెంపొందించాలి. అవును, ఇది కూడా రాజ్యాంగంలో ఉంది. ఇంటిగ్రిటీ ఆఫ్ the నేషన్కి ప్రతి పౌరుడు తోడ్పడాలి. 4 చూడండి, భారతదేశం యొక్క కల్చర్ మరియు హెరిటేజ్ దాన్ని కాపాడాలి, దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. ఇది కూడా రాజ్యాంగంలో ఉంది. ఇంకా ఐదవది అయితే మనకు ప్రియాంబుల్లోనే ఉంటుంది, పీఠికలోనే, రాజ్యాంగం యొక్క పీఠికలోనే సమానత్వము, ప్రజాస్వామ్యము, లౌకికవాదము అని ఉంటుంది. ఓకేనా. తర్వాత లైంగిక సమానత్వం, ఇది మనకు ఫండమెంటల్ రైట్స్లో ఉంటుంది. సాంఘిక సమానత్వం, ఇది కూడా అందరినీ సమానంగా చూడాలి, ఈక్వాలిటీ బిఫోర్ లా, ఇది కూడా మనకు రాజ్యాంగబద్ధమైన విలువే. తర్వాత సాంఘిక అడ్డంకులను తొలగించాలి. ఎవరైతే సప్రెస్డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళని లిఫ్ట్ చేయాలి, మిగతా అందరితో పాటు ఈక్వల్గా తీసుకురావాలి. ఇది కూడా మనము రాజ్యాంగంలో చర్చించాము. తర్వాత చిన్న కుటుంబ భావనను పాటించాలి. ఎందుకంటే జనాభా పెరుగుదల నియంత్రణ కార్యక్రమం అని మనకు ఆల్రెడీ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది 20వ శతాబ్దంలోనే. దానికి అనుగుణంగా 1986 NPEలో ఈ భావనను పెట్టారనమాట. జనాభా పెరిగితే వచ్చే నష్టాలు ఏమిటి అనేది పిల్లలకు నేర్పించాలి. తర్వాత శాస్త్రీయ అవగాహనను పెంపొందించాలి. ఇది కూడా మనకు ఒక fundamental duty, to develop the scientific temper. ఈ విధంగా రాజ్యాంగ విలువలు ఏవైతే ఉన్నాయో అవే మనకు NPE 1986లో 10 కోర్ కాన్సెప్ట్స్గా ఉన్నాయి. ఇలా మీరు గుర్తుపెట్టుకుంటే ఇది కానిది మీరు ఎలిమినేట్ చేయొచ్చు ఆప్షన్స్లో. ఓకేనా? బట్టి అయితే పట్టకండి, కాన్సెప్చువల్గా నేర్చుకోండి. ఒకసారి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్లో కూడా చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది NPE 1986 డాక్యుమెంట్లో ఒక పేజ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. నేను అక్కడి నుంచి దీన్ని తీసుకొని వచ్చాను. The immediate task అని ఒక పారాగ్రాఫ్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, బుల్లెట్స్ పాయింట్స్ ఇచ్చారు కదా, 1 2 3 4 up to 10 వరకు. అవి చూద్దాం. History of India's freedom movement, constitutional obligations, content essential to nurture national identity, India's common cultural heritage, egalitarianism, democracy and secularism, equality of sexes, protection of the environment, removal of social barriers, observance of small family norm, inculcation of scientific temper. ఈ విధంగా 10 మౌలిక సూత్రాలు అనేవి మనకు NPE 1986 చెప్పింది. ఇవి ఒకటికి 2-3 సార్లు మీరు బాగా చదివితే మీ మైండ్లో గుర్తుండిపోతాయి అన్నమాట. ఆప్షన్లో వాడు 10 మౌలిక సూత్రాల్లో ఉన్నది ఏంటి, లేనిది ఏంటి ఇలా అడుగుతాడనమాట. ఓకేనా? ఒకసారి ప్రీవియస్ క్వశ్చన్స్ చూద్దాము. The following is not in the 10 core concepts of national education policy. ఇది AP TET 2022లో వచ్చిన క్వశ్చను. జాతీయ విద్యా విధానం 1986 ప్రకారం 10 మౌలిక అంశాలలో లేనిది ఏమిటి అని అడిగాడు. భారత స్వాతంత్రోద్యమ చరిత్ర, అవును, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక విలువ. మనం దీన్ని స్వాతంత్రోద్యమాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఆ ఆశయాలను మనం ఫాలో అవ్వాలి అని మనకు రాజ్యాంగం కూడా చెప్పింది. కాబట్టి 1 అనేది ఉంటుంది. 2 చూడండి, స్త్రీ పురుష సమానత్వము, ఇది కూడా మనకు రాజ్యాంగంలో ఉంది. నాలుగవది చూడండి, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం, ఇది కూడా మనకు ఫండమెంటల్ డ్యూటీలో ఉంది. మూడవది లేదు, విద్యార్థుల భాగస్వామ్యం అనేది లేదు. కాబట్టి మన ఆన్సరు విద్యార్థుల భాగస్వామ్యము. తర్వాత ప్రశ్న చూద్దాము. ప్రీవియస్ క్వశ్చన్, ఇది లేటెస్ట్ డిఎస్సి క్వశ్చన్, 2025లో జరిగినటువంటి డిఎస్సి ప్రశ్న.
జూలై 1 ఆఫ్టర్నూన్లో వచ్చింది. It is not a part of the national core elements prescribed by the National Education Policy 1986. జాతీయ విద్యా విధానం 1986లో అది సూచించినటువంటి మౌలిక అంశాలలో భాగం కానిది ఏంటి అని అడిగాడు. స్వాతంత్రోద్యమ చరిత్ర ఉంది, రాజ్యాంగ బాధ్యతలు ఉంది, సమానత్వం, ప్రజాస్వామ్యం మరియు లౌకికవాదం ఆప్షన్ 4 కూడా ఉంది. మరి లేనిదేంటి? సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఎప్పుడు వచ్చాయి? 2015లో వచ్చాయి. ఓకేనా? యుఎన్ఓ అనేది 2015లో పెట్టింది. NPE 1986 ఎప్పుడు డిజైన్ చేశారు? 1986లో డిజైన్ చేశారు. కాబట్టి ఆప్షన్ 3 అనేది మనకు NPE 1986లో భాగంగా లేదు. That is the correct answer. ఓకేనా? ఈ విధంగా మనకు టెట్ డిఎస్సిలో NPE 1986 గురించి ఖచ్చితంగా క్వశ్చన్స్ అడుగుతారు. దేని పరంగా? ఆ 10 కోర్ కాన్సెప్ట్స్ మీద. దీని మీద మీరు అవగాహన పెంచుకోండి, ఒక నోట్స్లో రాసుకోండి, ఒక పేపర్లో రాసి వాల్కి స్టిక్ చేసుకొని దాన్ని చూస్తూ ఉండండి. 10 అనేది మీకు గుర్తుండిపోతాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో దీని మీద మళ్ళీ క్వశ్చన్లు అడుగుతారు. Okay, wish you all the best. Thank you.